ఆ వెంకటేశ్వర స్వామికి చెందినటువంటి ప్రాంతం. ప్రపంచం నలుమూలల నుంచి కూడా అక్కడికి వస్తారు. దేశ అధ్యక్షుడి దగ్గర నుంచి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వరకు వాళ్ళు వీళ్ళు అని సంబంధం లేకుండా అందరూ కూడా స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే కోట్లాది మంది ప్రజలు స్వామివారిని దర్శించుకుని వాళ్ళంతా తమ కోరికలు కోరుకుంటూ ఉంటారు. మరి అలాంటి టీటీడీలో పనిచేసే ఉద్యోగులు కూడా అంతే నిబద్ధతతో పనిచేయాలి. ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం. కానీ నాటి టీటీడీ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి మాత్రం భక్తిని కాసేపు పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డికి దాసోహం అయిపోవటమే కాకుండా అదే టీటీడీలో అనేక అవకతవకలకు పాల్పడ్డాడు. వాస్తవానికి మొదటగా అదనపు ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి డైరెక్ట్ ఈవో చేయడంతో పాటు పూర్తి స్థాయి బాధ్యతలన్నీ కూడా ఆయనకి అప్పగించడం జరిగింది. వాస్తవానికి ఈయన ఐఏఎస్ కాదు, ఐపీఎస్ కాదు, కేంద్ర సర్వీసుల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అయినప్పటికీ కూడా సరే కాకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు. అక్కడ పెట్టిన తర్వాత మిగిలిన విషయాలన్నీ మర్చిపోవాలా, కేవలం ఆ భక్తితో మాత్రమే ఉండాలా, భక్తులకు సేవ చేసే విధంగా ఉండాలా. కానీ ధర్మారెడ్డి అక్కడకు వచ్చే పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలన్నింటినీ కూడా ఉపయోగించుకుని దాన్ని జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మార్చే ప్రయత్నం చేశాడు. గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, ఒక జడ్జి సుప్రీంకోర్టు జడ్జికి సంబంధించినటువంటి ఇంట్లో పెళ్లి జరిగితే టీటీడీ ఈవో ధర్మారెడ్డితో పాటు మరొక వ్యక్తి వెళ్ళి దాదాపు రెండు కోట్ల రూపాయల వజ్రాల వాచ్ గిఫ్ట్ ఇవ్వబోయారు. దాన్ని తరువాత షాక్ అయ్యి ఆయన వజ్రాల వాచ్ చూసి షాక్ అయ్యి తర్వాత దాన్ని తిరస్కరించి మళ్ళీ వెనక్కి ఇచ్చి పంపేయడమే కాకుండా నాడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఈ విషయాన్ని లిఖితపూర్వకంగా అయితే తెలపడం జరిగింది. సరే, తరువాత అంతర్గత విచారణ చేపట్టాలని ట్రై చేస్తున్న నేపథ్యంలో నాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించినాడు. కేంద్ర పెద్దలని కొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి మొత్తానికి దాన్ని అయితే ఆపగలిగాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కోసం ఎంతకైనా దిగజారుతాడు. వాస్తవానికి అక్కడికి వచ్చే ఆ పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కేసుల నుంచి బయటపడేయటానికో, జగన్మోహన్ రెడ్డికి లాబీయింగ్ చేయటానికో, లేదా జగన్మోహన్ రెడ్డి పార్టీలో పెట్టుబడులు పెట్టడానికో ధర్మారెడ్డి వాడుకున్నాడు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే అందులో కూడా టీటీడీలో కూడా అనేక అవకతవకలకు పాల్పడ్డాడు. అక్కడ ఏదైతే అదనపు గదులు కేటాయించాలని చెప్పి భూములు కేటాయించారో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు విరుద్ధంగా వ్యవహరించడం జరిగింది. అలాగే టీటీడీలో ఉన్నటువంటి అనేక టెండర్లను తనకు కావాల్సిన వాళ్లకు కట్టబెట్టడం జరిగింది. ఇక లడ్డూ ప్రసాదం, ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన ప్రసాదంగా భావించే లడ్డూ ప్రసాదాన్ని కూడా వచ్చి టీటీడీలో ధర్మారెడ్డి వచ్చిన తర్వాత భ్రష్టు పట్టించాడు. దాని నాణ్యత తగ్గిపోయిందని, దాని ఆ క్వాలిటీ తగ్గిపోయిందని, టేస్ట్ కూడా పోయిందని చెప్పి అనేక మంది భక్తులు ఆరోపించే పరిస్థితి. రేట్లు మాత్రం పెరిగాయి. అలాగే టీటీడీలో అన్నప్రసాదానికి కానివ్వండి, ఇతర వాటికి కానివ్వండి, కొనే ముడి సరుకులు ఏవైతే ఉంటాయో వాటిని నాసిరకం వస్తువులు కొంటున్నారని చెప్పి పలు ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలో ఏంటంటే డైరెక్ట్గా తీసుకునే వాళ్ళు అన్నింటినీ కూడా, కానీ ఈయన వచ్చిన తర్వాత తనకు కావాల్సిన వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చేసి నాసిరకం వస్తువులన్నీ కొంటున్నారని చెప్పి మళ్ళీ దాని మీద పలు ఆరోపణలు. ఇక టీటీడీ క్యూ లైన్లో కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేదని చెప్పి గతంలో అనేక అపవాదులు కూడా వచ్చాయి. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలుగా టీటీడీని అయితే భ్రష్టు పట్టించారు. అలాంటి టీటీడీ ఈవో మీద ఇప్పుడు విజిలెన్స్ విచారణకు చంద్రబాబు గారు ఆదేశించడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా వైసీపీ నేతల వెన్నుల్లో వణుకుగా మారింది. ఎందుకంటే రేపొద్దున ఈయన విజిలెన్స్ విచారణలో అందులో జరిగినటువంటి అవకతవకల్లో ఏదైనా వైసీపీ నేతల హస్తం ఉందని చెప్పాడు అనుకోండి, అది ఎక్కడ ఆళ్ళ మేడకు చుట్టుకుంటుందని వాళ్ళ భయం. సో టీటీడీ ఈవో ఒక్కలే కాదు, అలాగే నాడు ఐఎన్పిఆర్కి సంబంధించి కమిషనర్గా ఉన్నటువంటి విజయ్ కుమార్ రెడ్డి మీద కూడా విజిలెన్స్ విచారణకు ఆదేశిస్తూ చంద్రబాబు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. వీరిద్దరితో పాటు ఇందులో పాలు పంచుకున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరితో అయితే దీనికి సంబంధాలు ఉన్నాయో వారందరినీ కూడా ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దీంట్లోకి తీసుకురావాలని చెప్పి చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పడంతో విచారణ అయితే ప్రారంభించారు. దీనికి సంబంధించిన వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిపై విజిలెన్స్ విచారణ, సమాచార పౌర సరఫరాల శాఖ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి పైన కూడా ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం శ్రీవాణి టికెట్ల సహా అన్నింటికీ అవినీతికి పాల్పడ్డారని చెప్పి ఫిర్యాదు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే శ్రీవాణి టికెట్ల వ్యవహారంలో, శ్రీవాణి ఆ ట్రస్ట్ టికెట్లు ఉంటాయి, శ్రీవాణి టికెట్ల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారనేది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. దీంతో పాటు ఆ తిరుమలకు వచ్చే ఎవరైతే పారిశ్రామికవేత్తలు లేదా డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరితో పరిచయాలు పెంచుకుని జగన్మోహన్ రెడ్డి పార్టీలో పెట్టుబడులు పెట్టించాడట, జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఫండ్ ఇప్పించాడట. ఆయన ఆయన చేసేదేమో టీటీడీలో, కానీ సేవ ఎవరికి చేస్తున్నాడు? దేవుడికి సేవ చేయాల్సింది పోయి, దేవుడి దగ్గరికి వచ్చే వాళ్ళకి సేవ చేయాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డికి సేవ చేస్తున్నాడు. అక్కడ బడా బడా వ్యాపారవేత్తలు వస్తే ఆడతో మాటామంతి కలిపి జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఫండ్స్ ఇప్పిస్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కోసం మాత్రమే ఈవో ధర్మారెడ్డి పనిచేశారు. అందుకనే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవగానే ఒకటే మాట చెప్పారు, నేను టీటీడీ నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తా అని చెప్పారు. చెప్పినట్టుగానే ఈవో ధర్మారెడ్డిని తప్పించారు. ఇప్పుడు ఇదే ధర్మారెడ్డి మీద విజిలెన్స్ విచారణ కూడా ఆదేశించారు. ఖచ్చితంగా విజిలెన్స్ విచారణలో అవకతవకలుగా బయటపడితే శాఖాపరమైన చర్యలు కూడా తీసుకుంటారు, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. సో వైకాపాతో అంటగాగి ఆ పార్టీ ప్రయోజనాల కోసం అధికార హోదాను దుర్వినియోగం చేశాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి, అలాగే పౌర సరఫరాల శాఖ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డిలపైన విజిలెన్స్ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. వీళ్ళిద్దరూ పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి వాదన. ఇక విజయ్ కుమార్ రెడ్డి వ్యవహారానికి వస్తే తాను పౌర సరఫరాల శాఖలో ఉన్నప్పుడు నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్టులు ఇవ్వడంతో పాటు అనేక అవకతవకలు పాల్పడి వందల కోట్ల రూపాయల ఆ వ్యవహారాల్లో లాబియింగ్ చేశారనేది ప్రధానంగా ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. అప్పుడు ఈ విషయాలను బయటికి తెచ్చే పత్రికా విలేకరులను కూడా బెదిరించి భయపెట్టాడని చెప్పి ప్రధానంగా ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు పత్రికా సంఘమే స్వయంగా విజయ్ కుమార్ రెడ్డి మీద ఫిర్యాదు చేసింది. ఇప్పుడు విజయ్ కుమార్ రెడ్డి మీద విజిలెన్స్ చేయడానికి కారణం ఏంటంటే నాడు ఎవరైతే బెదిరింపులకు గురైన పత్రికా మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడంతో పాటు కొన్ని ఆధారాలు కూడా వాళ్ళ హయాంలో సేకరించినటువంటి ఆధారాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినట్టుగా తెలిసింది. దీంతో వీరిద్దరి మీద, ఇటు టీటీడీ ఈవో మీద అటు విజయ్ కుమార్ రెడ్డి మీద, వీరిద్దరి మీద కూడా పూర్తి స్థాయి విజిలెన్స్ విచారణ చేయాలని చెప్పి చంద్రబాబు గారు ఆదేశించడం జరిగింది. ఇప్పుడు వీళ్ళిద్దరి మీద విచారణ జరిగితే వైసీపీ నేతల్లో భయం పట్టుకుంది. ఎందుకనంటే ప్రతి అవినీతి అక్రమాల వెనక వైసీపీ నేతల హస్తం ఉంది. రేపొద్దున వీళ్ళు నోరు విప్పితే అటు వైసీపీ నేతలతో పాటు వీళ్లతో అంటగాగినటువంటి కింది ఉద్యోగులు ఉంటారు. ఇప్పుడు వీళ్ళంతటా వీళ్ళ నిర్ణయాలు తీసుకుంటే అయిపోదు, కింది ఉద్యోగుల వరకు దాన్ని సహకరిస్తేనే అవన్నీ కూడా అమలు అవుతాయి. ఇప్పుడు సహకరించినటువంటి ఉద్యోగులను కూడా విజిలెన్స్ పరిధిలోకి తీసుకురావాలని చెప్పి చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు. దాంతో వాళ్ళందరూ కూడా భయపడే పరిస్థితి. ఆ రోజేదో భయపెడితేనో బెదిరిస్తేనో చెప్పిన పనులు చేశాం, ఈ రోజు అవన్నీ మా మెడకు చుట్టుకుంటున్నాయి అని చెప్పి వాళ్ళందరూ కూడా భయపడే పరిస్థితి. ఏది ఏమైనా శ్రీవాణి టికెట్ల వ్యవహారం మొదలు అనేక అవకతవకలు, అక్కడ టెండర్లు కానివ్వండి, లడ్డు విషయం కానివ్వండి, ఆ క్యూ కాంప్లెక్స్లో కానివ్వండి. వాస్తవానికి చంద్రబాబు గారు రాగానే ఏం చేశారు, అక్కడ అడుగున కూలింగ్ పెయింట్ వేయించారు. భక్తులు కాళ్ళు కాలిపోతున్నా పట్టించుకునే వాళ్ళు లేడు. పులొత్తుందిరాయి అంటే చేతులు కర్ర ఇచ్చామంటారు తప్ప సరైన భద్రతా చర్యలు తీసుకునే పరిస్థితి లేదు కాలినడకదారులు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక వివాదాలు, చరిత్రలో ఎన్ని ఎన్నడూ లేనన్ని వివాదాలు గత ఐదేళ్లలో టీటీడీలో రావడం జరిగింది. దాని పర్యవసానమే ఈరోజు విజిలెన్స్ విచారణ. దేవుడితో పెట్టుకున్న ఎవరికైనా సరే ఏ గతి పడుతుందో మనందరికీ తెలుసు. గతంలో రాజశేఖర రెడ్డి కూడా ఏడు కొండలు కదా అది రెండు కొండలు అని చెప్పి నాడు విమర్శించారు. సరే, తర్వాత జరిగిన ఘటన అంతా వెంకటేశ్వర స్వామి చేశాడని చెప్పేది అంటారు. సరే, అదంతా గడిచిపోయింది కాబట్టి దాని ఇప్పుడు అప్రస్తుతం. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా